అందరికి నమస్కారం నేను శిరీష ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత జ్యోతిష పండితులు త్రిపుర సుందరి పీఠం దైవాజ్ఞ బ్రహ్మ శ్రీ రామశర్మ గారు గురుగారితో మాట్లాడదాం ఈ ఫిబ్రవరి అమావాస్య వస్తుంది పైగా మంగళవారం ఆ రోజు మన భారతదేశంలో గ్రహణం కూడా ఉంది అని కొంతమంది అంటుంటున్నారు మరి అది ఎంత వరకు అంటారు అసలు శ్రీ శ్రీ రవిం సోమం కుజం సౌమ్యం శనేశ్వరం రాహుం కేతుం నమామి గ్రహణాయకం అమ్మ ఫిబ్రవరి పదిహేడవ తారీఖు అమావాస్య మంగళవారం ఆ రోజు గ్రహణం సూర్యగ్రహణం ఉంది కానీ మన భారతదేశంలో లేదు అది దక్షిణాఫ్రికా అర్జెంటీనియా అటువంటి ఒక పశ్చిమ దేశాలలో మాత్రమే ఉంది అది మనకు మన భారతదేశంలో కనబడదు దాని గురించి మనము నియమనిష్టలు పాటించడము అనేటువంటిది ఏమీ లేదు పట్టు విడుపు స్నానాలు చేయడం కానీ జపతపాలు చేసుకో జపతపాలు అంటే చేసుకోవచ్చు కానీ పట్టు విడుపు స్నానాలు లేవు రెండవది దాని గురించి గర్భిణీలు వానలు నియమాలు ఇంటలు పాటించడము చేయడము అనేటువంటిది కూడా లేదు అవసరం లేదు దానికి అవసరం లేదు దాన్ని పాటించవసరం లేదు కాకపోతే దీనివల్ల కొన్ని శుభాలు కొన్ని అశుభాలు కూడా అదే రోజు రాత్రి అంటే పదిహేడవ తేదీన నాడే గ్రహణంతో పాటు పంచగ్రహ కూటం కూడా ఏర్పడుతుంది ఇదొకటి పెద్దది మనకు పదిహేడవ తారీఖు నాడే సూర్యగ్రహణము వేరే దేశాలలో వచ్చినా సూర్యుడు అందరికీ ఒకటే కాబట్టి సూర్యగ్రహణం అది సంపూర్ణ సూర్యగ్రహణం ఎలా ఉంటుందంటే దాని సామాన్యంగా మా కాల్కులేషన్ ప్రకారంగా మధ్యాహ్నము మూడు మూడున్నరకు ప్రాంతంలో మూడు ఇరవై మూడు ముప్పై ప్రాంతంలో గ్రహణం ప్రారంభమయ్యి రాత్రి ఏడు నలభై నిమిషాల వరకు ఉంది నాలుగు గంటల దీర్ఘకాలిక దీర్ఘమైనటువంటి ఒక సూర్యగ్రహణం అది అది మన దేశంలో లేదు కాబట్టి భారతదేశంలో ఎక్కడ కూడా కనబడదు ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనబడదు సింహలంలో అంటే మా హిందూ మహాసముద్రంలో కొంత భారం తర్వాత కనబడుతుంది అది కూడా కొన్ని నిమిషాలు మాత్రమే కనబడుతుందని చెప్పి సిద్ధాంతులు చెప్తూ ఉన్నారు అది ఎంతవరకు నిజమో మనం చెప్పలేము అయితే ఈ పదిహేడో తారీఖు నాడే పంచ మనకు పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది కుంభరాశిలో ఐదు గ్రహాలు వస్తున్నాయి మన మన గ్రహణం కూడా ధనిష్ట నక్షత్రం కుంభరాశిలోనే గ్రహణం పడుతుంది దీనివల్ల కొన్ని ఉపద్రవాలు రావచ్చు అనేటువంటిది జ్యోతిష్ శాస్త్ర పండితుల యొక్క ఆలోచన పెద్దలు దీనివల్ల మన అగ్ని సంబంధమైనటువంటి వాయు సంబంధమైన దోషాలు పంచభౌతికమైనటువంటి ఒక కొన్ని అంటే రైళ్ళు పడిపోవడము చేయడము అగ్నితప్తం కావడము లేదా విమానాలు కూడడము అగ్నిపర్వతాలు పేలడము ఇలాంటి కొన్ని అగ్నితప్తమైనటువంటి కొన్ని కొంత జన నష్టము ఆస్తి నష్టము కూడా కలగవచ్చు అనేటువంటిది భావన ఉంది జరగడానికి కూడా ఆస్కారం ఉంది తర్వాత ఈ పంచగ్రహ కూటమి ఒక రెండు రోజులు మాత్రమే ఉంటుంది పదిహేను నుంచి ఇరవై నాడు వెళ్ళిపోతుంది ఆ తర్వాత చతుర్గ్రహ కూటమి ఉంటుంది అది కొన్ని నెలలు ఉంటుంది రెండు మూడు నెలలు రెండు మూడు నెలల వరకు ఉంటుంది చతుర్ నాలుగు గ్రహాలతో కూడుకొని దాన్ని చతుర్గ్రహ కూటమి అంటారు మరి ఇది ధనిష్ట నక్షత్రం కుంభరాశిలోనే రావడము అదే కుంభరాశిలో చాతుర్ పంచగ్రహ కూటమి రావడం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైనటువంటి ఒక బాధ కొన్ని రాష్ట్రాల వారికి మంచి మేలు జరగడము అనేటువంటి కూడా ఉంది మంచి జరుగుతుంది చెడు జరుగుతుంది చెడు జరుగుతుంది అయితే దీంట్లో మనకు చూసుకున్నట్టయితే ఈ గ్రహణం యొక్క బాల మన భారతదేశానికి లేకపోయినప్పటికీ సూర్యుడు అందరికీ కూడా దేవుడు ఒక్కడే కాబట్టి అన్ని ఎక్కడ ఏ దేశంలో ఉన్నా నువ్వు ఉన్నా అందులో ఉన్నా ఇరాన్లో ఉన్నా ఇక్కడ ఉన్నా అదే సూర్యుడు మనకు కనబడుతుంటాడు కాబట్టి ఎలాగూ సూర్యునికి మైల వస్తుంది కాబట్టి దాన్ని మైలాంటం అంటాం మేము మైల వస్తుంది కాబట్టి సూర్యునికి మనము పాటించకుండా గర్భిణీలు మాత్రం కొద్దిగా ఒక గంట సేపు గర్భిణీలు కొంచెం రెస్ట్ తీసుకొని అంటే బయటికి వెళ్ళకపోవడం ఇంట్లో ఉండండి టీవీలు చూడండి హాయిగా తినండి తాగండి చేయండి కానీ ఆ సమయంలో అంటే నాలుగు నుంచి ఐదు ఐదున్నర ప్రాంతం వరకు బయటికి ఎండ ఎండలకు ఎండకు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది ఎందుకంటే సూర్యుని యొక్క కిరణాలు అంతటా ఉంటాయి కాబట్టి దానివల్ల ఏదైనా జరిగితే మంచి జరిగితే ఎవరేమన్నారు చెడు జరిగితే అందరూ కూడా రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు అందుగురించి మంచి జరగడానికి గర్భిణీలు మాత్రం నిండు గర్భిణీలు మాత్రం ఆ సమయంలో బయటికి పోకుండా ఉండడం చాలా మంచిది మీకు వీలైతే సాయంకాలం ఒక ఆరు ఏడు తరు ఆరున్నర తర్వాత మన ఇండియా టైం ప్రకారంగా ఆరున్నర తర్వాత స్నానం చేసి ఇంత దీపారాధన చేసుకుంటే సరిపోతుంది కానీ నియమము నిష్ఠ పట్టు స్నానము విడుపు స్నానము అనేటువంటిది మనకు లేదు దాని గురించి మనం ఆలోచన చేయకూడదు ఇక అదే కుంభరాశిలో చా పంచగ్రహ కూటమి రావడం వల్ల ప్రపంచంలో కొంత తికమక రాజకీయంలో తికమక రాజకీయంలో కొన్ని ఉధృతాలు జరగవచ్చు కొన్ని దిక్కులు మంచి జరగవచ్చు కానీ ఎక్కువగా ఉధృతాలు జరిగేటువంటి ఒక సూచనలు కనబడుతున్నాయి పంచగ్రహ కూటమి వల్ల ఇది వల్ల దానికి దానికి తోడు మనకు ఇరవై మూడో తారీఖు నుంచి పదిహేడు ఇరవై తారీఖు నాడు వరకు పంచగ్రహ కూటమి ఉంటుంది ఇరవై మూడవ తారీఖు నుంచి కాలసర్ప యోగం వస్తున్నది అదే కుంభరాశిలో కాలసర్ప దోషం కూడా వస్తున్నది వీటి యొక్క ప్రమాణాల వల్ల ఇటు కుంభరాశిలోనే గ్రహణం కుంభరాశిలోనే పంచగ్రహ కూటమే కూటం ఇరవై తేదీ తేదీనాడు వెళ్ళిపోతుంది చతుర్గ్రహ కూటమి ఉంటుంది అదే కుంభరాశికి సంబంధించి కుంభరాశిలో రాహు ఉన్నాడు కాబట్టి అదే కుంభరాశిలో ఇరవై మూడవ తేదీ నుంచి కాలసర్పదోషం ప్రారంభమవుతుంది ఈ కాలసర్పదోషం ఉగాది తర్వాత వరకు మే జూన్ వరకు కూడా ఉంది కంటిన్యూగా అయితే ఇవన్నీ ఒకేసారి ఒకటే చోట కూడడం వల్ల కొన్ని రాసుల వారికి ఇబ్బంది కలగడము ఒక నాలుగు రాసుల వారికి మాత్రం మంచి జరగడం అనేటువంటిది నా దృష్టిలో నాకు తెలిసినటువంటి ఒక విషయం ఎవరికి వారికి మిథున రాశి వారికి సింహరాశి వారికి రాశి వారికి మాత్రం కొంతవరకు వృష్టిక రాశి వారికి వీళ్ళకు మంచి జరుగుతుంది అనుకున్నటువంటి పనులు నెరవేరడము ఆదాయం పెరగడము శుభకార్యాలు జరగడము ఈ పెళ్ళి వివాహాలు ఇవి కానిటువంటి ఒక వ్యక్తులకు వివాహ సన్నాహాలు చేయడము వివాహాలు కావడము ఇలాంటివి ఈ నాలుగు ఐదు రాసుల వారికి మాత్రం మంచి జరగడానికి ఆస్కారం ఉంది తక్కిన రాశుల వారికి మామూలుగా దాంట్లో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా కుంభరాశిలోనే గ్రహణము పంచగ్రహ కూటమి కాలసర్ప అన్నీ ఒకరిగా ఒకటే రాశిలో వస్తున్నాయి కాబట్టి మకరము కుంభము మీనము ఈ మూడు రాశుల వారు మాత్రము కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది శారీరక ఆరోగ్య విషయంలో కావచ్చు ఆర్థిక విషయంలో కావచ్చు దేని విషయంలోనైనా జాగ్రత్తగా తోడు కుంభరాశికి సప్తమ స్థానం సింహరాశి అయింది కాబట్టి ఆ సింహంలో అధిపతి సూర్యుడు కూడా కుంభరాశిలోనే ఉన్నాడు కాబట్టి సింహరాశి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు కూడా జాగ్రత్తగానే ఉండాలి ఎందుకంటే యాక్సిడెంట్లు కావడము సర్జరీలు కావడము ఇలాంటివి ఏమైనా జరిగి జరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి కాబట్టి ఆరోగ్య విషయంలో ఆర్థిక విషయంలో ఎవరి తోటైనా మాట్లాడే విషయంలో కూడా ఆచితూచి మాట్లాడి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదమ్మా ఈ గ్రహణం అయితే ఈ గ్రహణం మనకు మన భారతదేశానికి లేదు కాబట్టి గ్రహణ విషయాలు ఏవి పాటించవలసిన అవసరం లేదు ఒకటి మనము చాతుర్ పంచగ్రహ కూటమి చాతుర్గ్రహ కూటమి దోషం ఇవి మాత్రము అందరికీ ఉంటాయి ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా మన అందరికీ కూడా ఉన్నాయి కాబట్టి వీ వీటి విషయంలో మనము జాగ్రత్తగా ఉండి ఈ రాష్ట్రాల వారు ఈ నాలుగైదు రాష్ట్రాల వారు జాగ్రత్తగా మంచిగా ఉం మంచిగా ఉన్నప్పటికైనా జాగ్రత్తగానే ఉండాలి జాగ్రత్తగా ఉంటే ఈ మనకు అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది గ్రహణం విషయంలో మనం ఏది అది మనకు గ్రహణము తిరిగి హోలీ పండుగ నాడు మనకు గ్రహణం వస్తుంది మళ్ళీ చంద్రగ్రహణం వస్తుంది అది మనకు భారతదేశంలోనే కనబడుతుంది అది అందరం పాటించాలి దానికి పట్టు విడుపులు స్నానాలు ఉంటాయి హోలీ పండుగ రోజు దానికి అన్ని కూడా పాటించాలి చంద్రగ్రహణము అది కూడా సాయంకాలం మూడు ఇరవై నిమిషాలకు బట్టి ఆరున్నర ఏడు గంటలక అది మూడు గంటలు ఉంటుంది ఆ రోజు హోలీ నాడు కామ కామపుర్ణమ నాడు అది పాటించాలి కానీ దీనికి ఏనా నియమము నిష్టము పాటించే అవసరం లేదు దాని గురించి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు కాకపోతే ఒకటి ఏంటి అంటే కుంభరాశిలోనే అన్నీ కూడా ఒకటే కుంభరాశిలో కూడుకున్నాయి కాబట్టి కొందరికి మంచి కొందరికి చెడు జరుగుతుంది ఇంకోటి సూర్యుడు సర్వత్రా సర్వాంతర్యామి అన్ని దిశాల్లో సూర్యుడు ఉంటాడు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఆ ఒక్క గంట గంటన్నర ఎండ బయటకు సరిపోతుంది ఇంట్లో ఉండి అన్ని పనులు చేసుకోవచ్చు అన్ని తినొచ్చు అంతా చేయొచ్చు ఒక ఎండకు బయటికి గడప దాటి బయటికి వెళ్లకుండా గంట సేపు ఆగినట్టయితే ఎలాంటి ప్రా ప్రాబ్లం ఉండదు ఏ బాధ కూడా ఉండదు దీని విషయంలో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు ఒకటి ఏంటి అంటే మూడు ఒకటే రాశిలో వస్తున్నాయి కాబట్టి మకరం కుంభం మీనం సింహం ఈ నాలుగు రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అన్ని విషయాల్లో ఎందుకంటే దోషానికి ముందు వెనకాల రెండు రాసులు సప్తమ రాశి సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఒక సింహరాశి కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళ దృష్టి సింహరాశి మీద ఉంటుంది కాబట్టి సింహరాశి వారికి కూడా ఏదన్నా యాక్సిడెంట్లు కావ జరగడం కానీ అనుకున్న పనులు కాకపోవడము ఆరోగ్య నష్టం కావడము ఇతరత్ర పోట్లాటలు అవి కావడము ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది తక్కిన వారికి ఎలాంటి దోషం లేదు దాని గురించి గ్రహణం గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు ఈ దోషం ఈ దోషం అంటే అది మనకు ఒక మూడు నాలుగు నెలలు ఉంటుంది ఈ కాలసర్ప దోషం గురు యోగం కాలసర్ప దోషం అని చెప్పి ఏ గ్రంథంలో పెట్టలేదు అది మేము పుట్టించాం నేను కూడా ఒక జ్యోతిష్యున్నే కాబట్టి మేము దోషం అని చెప్పి మేము చెప్తున్నాం కానీ కాలసర్ప యోగము అనేటువంటి అన్ని యోగాలలో అది ఒక యోగము అని చెప్పారు కానీ దోషమని చెప్పి చెప్పలేదు బృహత్ పరాశర హోరా హోరాశాస్త్రంలో కానీ ఇతర ఇతర శాస్త్రాలలో కానీ ఎవరు కూడా దాని దోషం అని చెప్పలేదు ఒక యోగము ఆ యోగం మంచిగా ఉన్నట్టయితే మంచి యోగమే వస్తుంది చెడు స్థానంలో ఉండి చెడు యోగం వస్తుంది అంతేగాని ఆ యోగం అయితే అలాంటప్పుడు కాలసర్ప దోషం ఉంది కాలసర్ప దోషం ఉందని చెప్పి మేము అందరికీ జాతకాలు చూసిన వాళ్ళందరికీ కూడా మేము చెప్తూ ఉన్నాం మరి ఆ ఈ నాలుగు మూడు నాలుగు నెలలు ఉండబడేటువంటి ఒక కాలసర్ప దోష కాలసర్ప యోగంలో ఎన్ని కోట్ల మంది జన్మిస్తారు అంతమందికి కాలసర్ప దోషమే ఉంటుందా ఉండదు అది ఒక కొన్ని గ్రహాల యొక్క పొజిషన్ వల్ల పితృయో పితృస్థానంలో ఉండడము దాని అటువంటి కొన్ని రాసుల వారికి ఆ జన్మ సమయంలో ఉండబడేటువంటి ఒక గ్రహాలను బట్టి ఆ దోషం అనేది ఏర్పడుతుంది కానీ ఎన్ని కోట్ల మంది పుట్టినా ఆ మూడు నాలుగు మాసాలలో అందరికీ కాల కాలసర్ప దోషం మాత్రం ప్రపంచానికి ఎఫెక్ట్ చేస్తుంది ఈ దోషం అనేటువంటి మనకు ఇరవై మూడవ తారీఖు నాడు ప్రారంభం అవుతుంది ఇది ఏప్రిల్ మే వరకు ఉంటుంది మే జూన్ వరకు కూడా ఉండొచ్చు అయితే దీనివల్ల ప్రపంచంలో అరిష్టాలు ఏర్పడము రాజకీయాల్లో దుమారాలు ఇవ్వడము మంత్రులు మారడము రాజకీయ అస్థిరత ప్రజలను బాధ పెట్టడము ప్రజలు ప్రజలకు అనుకున్న ఉపాధి కలగకపోవడము యుద్ధాలు కావడము ఇతర దేశాలలో యుద్ధం రావడము ఇచ్చి ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఇరాన్లోనే కూడా యుద్ధం జరుగుతూనే ఉంది అలా అంటే అలాగే యుద్ధాలు పోయి ప్రపంచం మూడవ ప్రపంచ యుద్ధం కూడా మారచ్చు వీటి యొక్క యోగం వల్ల అంతేగాని మానవుల మీదనే కాలకల్ప దోషం పనిచేస్తున్నటువంటిది లేదు కొన్ని ఆ జన్మ సమయాన్ని బట్టి కొందరికి మాత్రమే కాలశల్పదోషం కాళ ప్రదోషం ఉన్నవాళ్ళు మహానుభావులు ఉన్నారు మంచి డాక్టర్లైన ఉన్నారు ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద సైంటిస్టులు ఉన్నారు అని అది లేదు కాకపోతే ఆ గ్రహాల యొక్క పొజిషన్ బట్టి అవుతుంది అంతేగాని దాని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు ప్రపంచంలో మాత్రం ఈచి బాధలు అంటే అనుకో కొత్త కొత్త రోగాలు రావడము జనాలు నష్టం కావడము ఆస్తులు నష్టం కావడము యుద్ధాలు జరగడము భయంకరమైన వాతావరణం ఏర్పడడానికి మనకు ఉంది ఇదే మళ్ళీ నీకు చెప్పినప్పుడు చెప్తాను నామ సంవత్సరంలో జరిగేదంతా కూడా ఇదే అందరికీ పరాభవమే అదే వచ్చే వచ్చే నెలలో చెప్తాను నీకు నేనంతా ఈ పరాభవనామ సంవత్సరంలో ఈ కాలస్వర్ప దోషము అష్టగ్రహ శిష్టగ్రహ కూటాలు ఇవన్నీ కూడా మనకు పోవడానికి అనిపిస్తున్నాయి దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చే సంవత్సరం మొత్తం కూడా మనకు చాలా ఇబ్బందులతో కాలం గడుస్తుంది అది తర్వాత చెప్పుకుందాం అయితే దీ గ్రహణం గురించి మాత్రం ఏమాత్రం బాధపలసిన అవసరం లేదు దాని గురించి ఆలోచన లేదు మన దేశంలో ఉండదు దక్షిణ అమెరికా అర్జెంటీనా ఇటలీ అటువంటి దేశాలలో అక్కడ ఉంటుంది వాళ్ళకి అది ప్రాబ్లం అక్కడ ఉన్న వాళ్ళు పాటించాలి ఇడుపు స్నానము పట్టు స్నానము మన ఆంధ్రులు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళు పాటించాలి కానీ మనకు అవసరం భారతదేశంలో మాత్రం ఏ ప్రాంతంలో ఆసేటు శీతాచలం ఏ ప్రాంతంలో కూడా ఈ పట్టు విడుపు స్నానాలు చేయడము కానీ దాని గురించి ఆచరించడం కానీ ఏమీ లేదు అది హోలీ పండుగ అన్నాడు కావుని పౌర్ణమి ఆనాడు చంద్రగ్రహణం ఉంటుంది ఆనాడు పాటించాలి మనం కానీ ఇప్పుడు ఏం లేదు దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు సుఖంగా సంతోషంగా ఉండండి గ్రహణ విషయాలు మనకు అవసరం లేదు కాకపోతే ఈ గ్రహణం వల్ల ఒకటి పెద్ద మెయిన్ ప్రాబ్లం ఒకటి ఏర్పడుతుంది బంగారము వెండి ఇత్తడి ధర ఆకాశాన్ని వండుతాయి మూడు మూడు ఇత్తడి కూడా బంగారము వెండి ఇత్తడి పంచలోహాలు అయితే ఉండాంటాం కదా బంగారము ఇత్తడి కంచు రాగి వీటి ధరలు మాత్రం ఆకాశాన్ని అంటబడేటువంటి ఒక యోగం కనబడుతుంది ఈ గ్రహణ గ్రహణం పక్క పెట్టు గ్రహణం వల్ల ఒకటి రెండవది పంచగ్రహ కూటమి కాలసర్ప దోషం ఈ రెండిటి వల్ల రేపు మార్చి నెలలో బంగారం ఆకాశాన్ని అంటేటువంటి ఒక పరిస్థితి ఏర్పడచ్చు బంగారం కానీ వెండు కానీ మనకు అందుబాటులో లే మానవు మానవులకు అందుబాటులో ఎవరో కోటీశ్వరులు ఉంటారేమో కానీ మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు మాత్రం బంగారం అంటే భయపడి పక్క ఇంట్లో పూర్తవలసింది అలాంటి పరిస్థితి ఏర్పడవచ్చు బంగారం ధర వెండి ధర ఇత్తడి కంచు రాగి వీటి యొక్క ధరలు ఆకాశాన్ని అంటే ఒక యోగం కనబడుతుంది ఈ పంచగ్రహకూటమి చాతుర్గ్రహ కూటమి కాలసర్ప యోగం వల్ల గ్రహణం మనకు లేదు కాబట్టి దాని యొక్క గ్రహణ ప్రభావం మన భారతదేశం మీద ఉండదు ఈ ఈ రెండింటి వల్ల పంచగ్రహ పంచగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి రెండవది కాళసర్ప ఈ మూడింటి వల్ల ఈ లోహ సంబంధం యొక్క వైటి బంగారం ముఖ్యంగా బంగారము వెండి మన చేతిలో ఉండకుండా పోవటానికి ఆస్కారం ఉండి జాగ్రత్త ఏమని ఉంటే ఇప్పుడే కొన్ని పెట్టేసుకోండి జాగ్రత్త పడండి గురుగారు మొత్తం మీద మాకున్న సందేహాలన్నిటిని నిర్వృద్ధి చేసినందుకు ధన్యవాదాలు తల్లి